Darling Prabhas వరుస విజయాలతో సక్సెస్ లో తనకంటూ సాటి ఎవరూ లేదని పెంచుకుంటున్నారు ఈ మ్యాచో హీరో. సో ప్రభాస్ చేసినటువంటి గత ఏడాది సలార్ సినిమా దుమ్ము లేపేసింది, 800 కోట్లు. సో కల్కి రీసెంట్ గా తీసుకొని వచ్చిన హిట్ 1200 కోట్లు, ఇంకా కూడా నడుస్తూనే ఉంది. సో నిజంగా ఒక సలార్ సినిమాలో ఒక అద్భుతమైనటువంటి డాన్ గాను, ఇక కల్కి సినిమాలో అయితే కర్ణుడిగాను, ఇలా చెప్పుకుంటూ పోతే బాహుబలి ఆయనే, ఛత్రపతి ఆయనే, ఇలాంటి ఒక సూపర్ లీడర్ క్యారెక్టర్స్ చేయాలి అంటే ప్రభాసే చేయాలి. మరి అలాంటి ప్రభాస్ ని ఇప్పుడు ఒక ఆర్మీ ఆఫీసర్ గా చూపించబోతున్నారట హను రాఘవపూడి. అవును, ప్రభాస్ సలార్ సినిమాకి సంబంధించిన సీక్వెల్ తర్వాత హను రాఘవపూడికి డేట్స్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఎన్నని చేస్తావు ప్రభాస్, ఒక పక్క సలార్ 2, ఆ తర్వాత రాజా సాబ్ వస్తోంది, తర్వాత ఇంకా స్పిరిట్ సినిమాకి సంబంధించినవి ఉన్నాయి. హను రాఘవపూడికి ఓకే చెప్పేశారు. సో ఇందులో కథా చర్చలు కూడా ఫినిష్ అయిపోయి తొందరలోనే సెట్స్ మీదకి వెళ్ళిపోతుందట. హను రాఘవపూడి గురించి మనకు చెప్పేదేముంది, సీతారామం సినిమాతో దుల్కర్ సల్మాన్ ని మన తెలుగువాడు అనిపించేశారు. హాటెస్ట్ అరేబియన్ గుర్రం లాంటి మృణాల్ ఠాకూర్ ని సీత పాత్రలో అద్దరగొట్టేశారు. మరి అలాంటిది ప్రభాస్ ని సుభాష్ చంద్రబోస్ రోల్ లో చూపిస్తారని సమాచారం. సో సైనికుడికి అసలు సిసలైన ఉదాహరణ, మన భారతదేశ సైన్యానికి ఒక రూపకర్త అంటే సుభాష్ చంద్రబోస్. మరి అలాంటి ఒక స్వాతంత్రానికి సంబంధించిన ఓ వీర జవాన్ పాత్రలో మన హీరో కనిపించబోతారని సమాచారం. అంటే Hanu Raghavapudi as it is చూపిస్తారా, లేదంటే సుభాష్ చంద్రబోస్ గారి రోల్ ని, క్యారెక్టరైజేషన్ ని ఇంప్రవైజ్ చేసి ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారా అనేది we have to wait and see. So మొత్తానికి ప్రభాస్ అయితే తాజాగా చేయబోతున్న ఈ హను రాఘవపూడి గారి దర్శకత్వంలో వస్తున్న సినిమాలో ఒక సైనికుడి క్యారెక్టర్, అంటే ఒక సోల్జర్ క్యారెక్టర్ అయితే కన్ఫర్మ్. సో కాబట్టి ఇంతవరకు మనం ఒక డాన్ క్యారెక్టర్ లో, ఒక లవర్ బాయ్ క్యారెక్టర్ లో చూసిన ప్రభాస్ ని ఫస్ట్ టైం ఇలాంటి ఒక ఆర్మీ జవాన్ పాత్రలో చూడబోతున్నాం. సో ఖచ్చితంగా సీతారామం హిట్ సెంటిమెంట్ ని హను రాఘవపూడి ప్రభాస్ కి అప్లై చేస్తున్నారు. ఖచ్చితంగా మన ప్రభాస్ అదరగొట్టేస్తారు. ఏ పాత్రకి ఆ పాత్ర మన ప్రభాస్ అదరగొడతారు కదా.